Welcome back to my channel, welcome back to dailyvlogs. ఈరోజు మండే అండ్ ఈరోజు తెలుసు కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఒక పండుగ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈరోజు అయోధ్యలో మనకి శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ అయితే జరుగుతుంది కదా. ప్రతి ఒక్కరు ఎంత వైభవంగా జరుపుకుంటున్నారంటే అంత బాగా జరుపుకుంటున్నారు. మేము కూడా ఇంట్లో సింపుల్గా పూజ అయితే జరుపుకున్నామండి. అండ్ ఈరోజు మాకు ఇంటి దగ్గరలో నరసింహస్వామి టెంపుల్ ఉంది అండ్ ఆల్సో ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు కాబట్టి సో సీతారాముల వారి పూజ కూడా బాగా జరుపుకున్నాము. సో అదైతే నేను వీడియోలో ఇంక్లూడ్ చేసి ఉన్నాను, చూసేయండి. అండ్ ఈవినింగ్ ప్రతి ఒక్క ఇంట్లో కూడా 5 దీపాలు అయితే ముట్టించాలన్నారు. సో ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే ఇంట్లో దీపం ముట్టించి ఆ తర్వాత మనం బయట ముట్టిస్తాము. కానీ ఈరోజు మనం బయట తులసి కోట దగ్గర నుంచి దీపాలు అయితే ముట్టించుకొని రావాలన్నమాట. అండ్ ఇప్పుడు స్వామివారు ఊరేగింపు, ఇప్పుడు 7 o'clock అయింది, ఈవినింగ్ నైట్ అయింది. ఇప్పుడు 7 o'clockకి స్వామివారు ఊరేగింపుకి అయితే వస్తున్నారు కాబట్టి నేను ఇప్పుడు శారీ అయితే కట్టుకున్నాను. సో ఇంకా ఇప్పుడు పూజ కోసం కొబ్బరికాయ అవన్నీ తీసుకొని రెడీగా ఉన్నాను. స్వామివారు వస్తే కొబ్బరికాయ కొట్టేద్దామని చెప్పేసి. సో అదండి ఈరోజు వ్లాగ్ అయితే. స్వామివారి ప్రతిష్ట ఎలా జరిగింది, మేము ఎలా పూజ సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను, చూసేయండి. మీకు కనుక నచ్చితే నా వ్లాగ్స్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి అండ్ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఓకేనా, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. సో నాకు ఫీవర్ తగ్గింది, అంటే ఫీవర్ ఏం లేదు, జస్ట్ బాడీ పెయిన్స్ అట్లా ఉంది. అండ్ జలుబు అయితే అస్సలు తగ్గలేదు. నాకు ఈవెన్ స్మెల్ కూడా రావట్లేదు, స్మెల్ రావట్లేదు, టేస్ట్ అస్సలు తెలియట్లేదు. అంటే ఫుల్గా జలుబు చేసింది కదా, నాకు తగ్గింది. నా తర్వాత ఇక్కడ షిఫ్ట్ అయిందనమాట ఫీవర్. సో అక్కడ ఫీవర్ వస్తుంది ఫుల్గా. నిన్న సండే నుంచి స్టార్ట్ అయిపోయిందండి ఫీవర్ అనేది. సో సార్ అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నేనైతే మార్నింగే ఇట్లా తమలపాకు పైన జై శ్రీరామ్ అని చెప్పి రాసాను అనమాట. సో పూజ గదిలోకి అండ్ గుమ్మానికి కూడా ఇట్లా బంతిపూల మాలకి వేసేద్దాము మధ్యలో అని చెప్పేసి అన్నిటికీ రెడీ చేసి పెడుతున్నాను. సో నేనైతే ఇలా రాసిస్తున్నాను అండ్ మీకు క్లియర్గా కనిపించట్లేదు because అది తడిగా ఉంది కదా, అది కొంచెం డ్రై అయిపోయిన తర్వాత నీట్గా కనిపిస్తుంది. కానీ నేను మామిడాకు కూడా తీసుకొని వద్దాం అనుకున్నాను, మనం మొన్ననే కదా ఫ్రైడే రోజే పెట్టున్నాము. సో అందుకోసం ఇంకా తమలపాకే జై శ్రీరామ్ అని రాసేసి గుమ్మానికి అయితే బంతిపూలు, ఏదైనా ఫెస్టివల్ కొంచెం లైట్గా వచ్చిందంటే బంతిపూలు కాదు వేరే ఏ పూలైనా సరే అమాంతం పెరిగిపోతాయండి పూల రేట్లు. సో ఇప్పుడైతే ఇంకా నేనేం మల్లెపూలు అవి తీసుకొని రాలేదు దేవుడికి, మొత్తం బంతిపూలు అండ్ చామంతి పూలు తీసుకొచ్చాను అనమాట. సో ఇవి కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. ఇట్లా నేను గుమ్మానికి అయితే ఇట్లా రాసేసి పెట్టున్నాను. నేను అది కొంచెం వెడల్పుగా పెడుతున్నాను, బట్ అదేమంటే తమలపాకు కదా, అది మొత్తం ముడుచుకుపోయినట్లు అయిపోతుంది. సో నెక్స్ట్ మళ్ళీ నేను గడప అవి కడుక్కొని నీట్గా పసుపు అవన్నీ పెట్టేసి ముగ్గు పెట్టేసాను అనమాట. సో ఇలా స్పెషల్ ఫెస్టివల్ వచ్చినప్పుడు మటుకు చాలా బాగా అనిపిస్తుంది. ఎన్ని దీపాలు వెలిగిస్తామో కదా. ఈరోజు మొత్తం అంటే లైక్ దీపావళి లాగా మొత్తం ఇల్లంతా దీపాలు వెలిగించాలని చెప్పారు. అయోధ్యలో మనకి దీపాలు ఎలా వెలుగుతాయో సో ప్రతి ఇంట అట్లీస్ట్ ఒక 5 దీపాలన్నా వెలిగించాలని చెప్పారనమాట. అంటే మనం నిత్యం చేసే పూజ దీపాలతో ఇంక్లూడ్ చేసి టోటల్గా 5 దీపాలు అయితే వెలిగించాలి. అండ్ ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే ఇంట్లో వెలిగిస్తాం కదా, ఈసారి మనం బయట నుంచి వెలిగించాలని చెప్పారనమాట. బయట నుంచి తులసి కోట దగ్గర నుంచి దీపాలు అయితే వెలిగించాలని చెప్పారు. సో నేనైతే ఇంట్లో ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. నాకు ఈరోజు మందార పూలు కూడా దొరికాయండి. అండ్ ఆంజనేయ స్వామికి కూడా జై శ్రీరామ్ అని చెప్పేసి తమలపాకు పైన ఇలా స్వామివారికి మాలలాగా వేసున్నా అనమాట. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి పిల్లల కోసం. ఈరోజు మాకు టెంపుల్లోనే అన్నదానం అయితే ఉంది. సో మేము ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. అండ్ మీకు ఇది తెలుసు కదా, పిండి నేను మొన్న సాటర్డే రోజు ఈవినింగ్ పట్టున్నాను కదా, ఆ రోజు మనకి కరెంట్ లేదని చెప్పేసి నేను చట్నీ ఏం ప్రిపేర్ చేయలేదు సండే రోజు. సో అది ఏం పులవలేదండి, పులవకుండా చాలా బాగుంది. అండ్ నేను దీంట్లో 3 టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను బోండాలు అంటాం కదా, పునుగులు. సో ఆ పునుగులు వేస్తున్నా. అండ్ నెక్స్ట్ దోశ అండ్ ఇడ్లీ, ఈ 3 నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే ఒకే పిండితో 3 టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. సో నేనైతే ఫస్ట్ కొంచెం పిండి అయితే పక్కా తీసేసుకున్నాను. అండ్ నేను దీంట్లో యాడ్ చేస్తున్న మైదా పిండి. మైదా పిండి కొంచెం యాడ్ చేసుకోవాలి, because మనకి చేతికి ఇది కొంచెం జోరు ఉంటుంది కదా. సో కొంచెం మనం చేతికి వచ్చేలాగా బాల్ లాగా వస్తుంది కదా, సో ఆ క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలన్నమాట. సో నేనైతే మైదా పిండి ఒక చిన్న కప్ అయితే తీసుకొని మంచిగా మిక్స్ చేసి పెట్టేసుకున్నా. అండ్ నేను దీంట్లో సోడా ఉప్పు కానివ్వండి, ఏది కుకింగ్ సాల్ట్ అన్నాం కదా, అవి ఏం యాడ్ చేయట్లేదు. నార్మల్ సాల్ట్ ఒకటి యాడ్ చేస్తున్నాను. ఇట్లా బాగా అంటే మనము ఇది కలిపేసి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. సో నీట్గా మంచిగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా అద్దరిపోతుంది. మామూలు మనం మైసూర్ బజ్జీ వేసుకునే కంటే ఇట్లా వేసుకుంటే బాగానే ఉంటుంది. నెక్స్ట్ నేను దాంట్లోనే ఇంకా ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అది పిండి కలిపి పెట్టేశాను కదా, అది పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నా.
సో ఒక పిండిలో మనము 3 టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు కదా. నేను దీంట్లో ఉప్పుడు బియ్యం అంటాం కదా, అది ఒకటి యాడ్ చేస్తున్నాను, మినప్పప్పు ఎంతేనండి. ఇంకా ఇడ్లీ, దోశ, మైసూర్ బజ్జీ. సో మైసూర్ బజ్జీ అయితే సూపర్ టేస్టీగా ఉంది, నాకైతే అదొక్కటే నచ్చింది, ఇడ్లీ అసలు నచ్చలేదు. దోశ కూడా బాగుంది. అంటే ఇది నేను ఫస్ట్ టైం అండి చేయడం ఉప్పుడు బియ్యంతో ఇడ్లీ. సో నాకు చేసే విధానం అయితే తెలియలేదనుకుంటా, అందుకోసం నేను సరిగ్గా రాలేదు ఇడ్లీ. సో అంటే మరీ మెత్తగా జిగురుగా వచ్చేసింది. అంటే ఇది పిండి పట్టిన వెమ్మటే వెయ్యాలేమో, నేను 1 డే గ్యాప్ ఇచ్చాను కదా, అందుకోసం నాకు సరిగ్గా రాలేదు. దోశ మటుకు సూపర్ టేస్టీగా ఉంది. అండ్
వడ కూడా బాగానే ఉంది, I mean Mysore bajji. So మొత్తం అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. అన్ని 3 బ్రేక్ఫాస్ట్కి ఒకటే చట్నీ, పల్లీ చట్నీ. అండ్ ఇక్కడ మనం ఇడ్లీ ఒక సైడ్ పెట్టేయంగానే నెక్స్ట్ ఇక్కడ నేను మైసూర్ బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఇది వేయంగానే ఎంత బాగా అనిపిస్తుంది అంటే చిన్న చిన్నగా తీసుకున్నాను నేను, కుకింగ్ సాల్ట్ ఏం యాడ్ చేయలేదు, అయినా సరే లోపల చాలా బాగా కుక్ అయిపోయింది, సూపర్ టేస్టీగా ఉంది. సో ఇదైతే అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మేమందరం కొంచెం నాకు మా వారికి మా బాబుకి ముగ్గురికి కొంచెం ఫీవర్ అండ్ కాఫ్ ఉంది కదా. సో బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ మధ్యాహ్నం వరకు ఉండాలంటే పిల్లలు ఉండలేరు కాబట్టి ఇంకా మేము ఇవి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మెడిసిన్ వేసుకుందామని చెప్పి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. సో ఎక్కువ శాతం మనం ఆయిల్ ఫుడ్ అయితే అవాయిడ్ చేయాలి, బట్ ఎప్పుడో ఒకసారి మంత్లీ వన్స్ చేస్తుంటాం కాబట్టి it's okay, no problem. నేను ఇంకా ఎప్పుడో ఒకసారి చేస్తాను మైసూర్ బజ్జీ. సో ఇడ్లీ అయిపోయింది, మైసూర్ బజ్జీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ దోశ అనమాట. దోశ ఇట్లా వేడిగా ఉన్నప్పుడే వేసి ఇచ్చేస్తున్నాను. సో కొంచెం సాఫ్ట్గా ప్లఫీగా రావాలి కాబట్టి నేను ఎక్కువ స్ప్రెడ్ చేయట్లేదు, పెన్నం మొత్తం లైట్గా వేసేస్తున్నాను అనమాట. దీంట్లో కావాలంటే మనం ఉల్లిపాయ, కొత్తిమీర, క్యారెట్, వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే తినే పిల్లలు ఉంటే తురిమి వేసుకోవచ్చు. కాబట్టి మా పిల్లలు అవన్నీ తీసుకోవడానికి పాపం వాళ్ళకి టైం వేస్ట్ కదా, అందుకోసం నేను వాళ్ళకి ఏమి వేయట్లేదనమాట. ఇట్లా ప్లెయిన్ దోశ అయితే వేసేస్తున్నాను. కావాలంటే ఎగ్ వేసుకోవచ్చు, కానీ మనం టెంపుల్ కాడికి వెళ్తున్నాం కాబట్టి ఎగ్ అయితే అవాయిడ్ చేసేస్తున్నా. సో చాలా టేస్ట్గా క్రిస్పీగా 3 టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ ఒకటే పిండితో అయిపోయిందనమాట. సో మనం మినప్పిండి, మినపగుండు అండ్ మనకి ఉప్పుడు బియ్యం ఉంటాయి కదా, అవి రెండు కలిపి కాదు సపరేట్ సపరేట్ నానేసాను. సో పిల్లలకి మనం ఇట్లా బ్రేక్ఫాస్ట్ అన్ని రెడీ చేసి పెట్టేస్తే మనం మధ్యాహ్నం లేట్ అయినా కూడా మనల్ని పెద్దగా ఆశించారనమాట. అంటే ఇంకా రాలేదు, ఆకలేస్తుంది అన్న ఫీలింగ్లో ఉంటారు కదా వాళ్ళు. సో టెంపుల్లో కంటే ఇంటి దగ్గర వీళ్ళకి ఆకలేస్తుందేమో, ఏమైనా చేసి పెట్టలేదు కదా అట్లా ఆలోచిస్తూ ఉంటాం అనమాట మనం పూజలో ఉన్నాం కూడా. సో అందుకోసం వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి నేనైతే ఇంకా రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాను. కానీ ఈ టెంపుల్ దగ్గర ముగ్గులు వేశారండి, ఎవరు వేశారో నాకు కూడా పెద్దగా తెలియదు, బట్ చాలా బాగా వేశారు. ప్రతి ఒక్కరి ఇంటి ముందు జై శ్రీరామ్ అని అంటే మనకి వాల్క్ ఉంటుంది కదా అట్లా వేసున్నారనమాట. అది చూస్తేనే ఒక పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంటుంది. మేము అక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ రామబాణం జై శ్రీరామ్ అని ముగ్గులో ఎంత క్రియేటివిటీ కదా, ముగ్గులు వేసే వాళ్ళు చాలా హార్ట్స్ ఆఫ్ అండి. ఎంత బాగా వేశారంటే అంత కష్టపడి వేయడం కూడా చాలా గ్రేట్ కదా ముగ్గులు. అండ్ ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న కాలంలో ముగ్గులు వేయడం కూడా మర్చిపోతున్నారు జనాలు. సో వచ్చిన ముగ్గులు కూడా మర్చిపోతున్నారు. అండ్ ఇక్కడ నాకు ముగ్గు అయితే చాలా బాగా నచ్చింది. సో టెంపుల్లోకి ఇంకా స్టార్ట్ అవుతున్నారనమాట రావడానికి. మీరు ఆల్రెడీ పాత సబ్స్క్రైబర్స్ అంటే తెలిసి ఉంటుంది, ఇది మన లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్, ఇంటికి దగ్గరలో ఉన్నారనమాట. అండ్ ఏ ఒక్క చిన్న స్పెషల్ అకేషన్ వచ్చినా సరే మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో దసరా నవరాత్రులు, వినాయక చవితి అండ్ ప్రతి ఒక్కటి హోమం కూడా ఇక్కడ మంచిగా జరిపిస్తారండి. అండ్ మనకు పూజారి గారు అయితే ఈరోజు మనకి అవైలబుల్లో లేరు కాబట్టి సో మేము టెంపుల్ లోపలే ఇట్లా టీవీ పెట్టి మోదీజీ అక్కడ ఎలా అయోధ్యలో ఎలా ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో మొత్తం లైవ్ అయితే చూసుకుంటూ టెంపుల్లోనే స్పెండ్ చేసామన్నమాట. సో మండే అంతా మేము మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు 3 o'clock వరకు మేము ఇక్కడే స్పెండ్ చేస్తున్నాము. అండ్ నాకు ఆ టెంపుల్లో స్వామివారిని చూసి అట్లా గూస్ బంప్స్ లాగా వచ్చేసాయి అనమాట. అంత చాలా బాగా నచ్చింది. అంటే మనం ఎంత లీనమైతే మనకు అంత అనిపిస్తుంటుంది అనమాట. మనకి ఆ స్వామివారి ఒక ప్రత్యేకత గురించి మనం ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ. సో ఇక్కడ పూజారి గారు ప్రతి ఒక్కరికి మనకి మార్నింగే ఇక్కడ స్వామివారికి పూజలు అర్చనలు అయిపోయాయి. అండ్ ఇంకా వచ్చిన వాళ్ళకి తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తున్నారన్నమాట.
ఆ హారతిని అందరూ కూడా వీక్షించండి.
మన దృష్టికి ప్రదానం విగ్రహే మనము సర్వభూతేభ్యః దదామి హృతగ్రహం మమ. నేను అభయాన్ని ఇస్తున్నాను అని అభయరాముడిగా కోదండరాముడి.
ప్రతి ఒక్కరూ నిన్న ప్రతి ఒక్కరి ఇంట ప్రతి ఒక్కరి నోట కూడా ఒకటే మాట, అంటే జై శ్రీరామ్ అనే నాదం తప్ప. నిన్న ఎంత పెద్ద పండగలాగా జరుపుకున్నారంటే దేశం అంతటా ఒకటే మాట జై శ్రీరామ్ అని. సో ఇక్కడ మేము కూడా స్వామివారి ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చిన అనంతరం మేము కూడా ఇక్కడ స్వామివారికి హారతి ఇచ్చి మేము కూడా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. సో మేము అక్కడ లైవ్ పెట్టున్నాం కదా, ఆ లైవ్ చూసుకుంటూ అక్కడే స్పెండ్ చేసామండి. అసలు మేము ఎంతసేపు ఉన్నా మన ఏమంటారు మన ప్రాబ్లమ్స్ కానివ్వండి, మన స్ట్రెస్నెస్ కానివ్వండి అంతా మర్చిపోతాం. టెంపుల్కి వచ్చామంటే మొత్తం మర్చిపోవాల్సిందే. సో మనం అంతా మర్చిపోయి స్వామివారి పూజలో మనం లీనమై ఉంటాం చూడండి, చాలా చాలా పీస్ఫుల్గా మనం అయోధ్యకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకునే భాగ్యం లేకపోయినా ఇక్కడుండి కూడా మనం స్వామివారిని దర్శనం చేసుకున్నాం చూడండి. అంతటి అదృష్టం మన అందరికీ కలిగినందుకు ఆ స్వామి శ్రీరాముని రక్ష మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ సో పూజ అయితే మేము ఇలా కంప్లీట్ చేసుకున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. అండ్ చాలామంది ఈరోజు వర్కింగ్ డే హాలిడే అని అందరూ అనౌన్స్ చేస్తున్నారు, కానీ మనకి ప్రైవేట్ ఎంప్లాయీస్కి హాలిడేస్ అలా ఏం ఉండవండి. సో నేనైతే నిన్న సండే రోజే నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని అండ్ మండే రోజు నేను లీవ్ తీసుకున్నాను అనమాట, హాఫ్ తీసుకున్నాను.
సో కాబట్టి నేను ఈరోజు మండే ఇక్కడ వీడియో ఖచ్చితంగా తీసుకోవాలి అండ్ స్వామివారి పూజలో నేను ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పేసి సండే రోజే వెళ్ళి మండే రోజు నేను ఇట్లా లీవ్ తీసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ అంకుల్ కనిపిస్తున్నారు కదా, ఈయన వచ్చేసి మనకి టెంపుల్లో సాంగ్స్ అట్లా పాడుతూ ఉంటారనమాట. సో నేను లేట్గా రావడం వల్ల నేను ఏం షూట్ చేయలేదు, లేదంటే ముందే రావాల్సింది కదమ్మా అని అన్నారనమాట. కొంచెం హెల్త్ సహకరించదండి మనకి, అందుకోసం నేను కొంచెం లేట్గా వచ్చాను. పూజ కూడా అటెండ్ కాలేదు నేను, పూజ అయిపోయిన తర్వాత వచ్చాను అనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ మనకి పానకం, వడపప్పు అనేది ప్రసాదంగా ఇస్తున్నారు. సో పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి ఎక్కువ శాతం ఇష్టమేది పానకము, వడపప్పు కదండి. సో ఆ పానకం తాగితే గొంతులో అయితే మంచిగా మిరియాలు, తులసాకు అండ్ బెల్లం, ఇలాచి అన్నీ వేసి ఉన్నారు కదా. సో చాలా టేస్ట్గా అనిపించింది నాకైతే. 2 గ్లాసెస్ ఆఫ్ పానకం తీసేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ మా వారు నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను నేను. అండ్ పూజ దగ్గరికి మనకు తెలిసిన ఆంటీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ వచ్చారు. అండ్ ఇక్కడ వచ్చింది కూడా అంతా మన వెంచర్ వాళ్ళేనండి. సో అందరికీ మీకు హాయ్ చెప్తున్నారు. సో మీ తరపున నేను కూడా హాయ్ చెప్పేస్తున్నాను, మీ అందరి తరపున నేను వాళ్ళకి హాయ్ చెప్తున్నాను అనమాట. అండ్ ఆల్సో నా అల్లుడు కూడా చెప్తున్నాడు మీకు హాయ్ అని చెప్పేసి. సో మీరు కూడా హాయ్ చెప్పండి పాపం బుడ్డోడికి. అండ్ ఇక్కడ మొత్తం అందరు కూర్చున్నాం కాబట్టి కొంచెం మంచిగా ఈ మాట ఆ మాట మాట్లాడుకుంటూ అట్లా టైం స్పెండ్ చేస్తున్నాం అనమాట. సో చాలామంది వర్కింగ్ డే కాబట్టి రాలేదు, అంటే కొంతమంది వర్క్కి వెళ్ళిపోయి ఉంటారు. సో మేము మటుకు ఇట్లా కూర్చొని హాయిగా మంచిగా మాట్లాడుకుంటూ స్వామివారి సేవ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ మేము అన్నప్రసాదాలు అయితే తీసుకుంటున్నాం అనమాట. సో చెప్పాను కదా స్పాన్సర్స్ ఎవరో ఒకరు ఉంటారని చెప్పేసి. అండ్ నేను వీడియో తీయలేదండి, ఎక్కడ వెళ్ళారో ఏమో మరి స్పాన్సర్, సో నాకు కనిపించలేదు. సో ఎనీవే ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ మీ అందరికీ జై శ్రీరామ్. సో మనకి స్పాన్సర్ చేసిన వాళ్ళు కూడా మంచిగా ఉండాలి అండ్ ఇలాంటి స్పాన్సర్స్ మంచిగా చేయాలి, ఆ స్వామివారి రక్ష అనేది వాళ్ళకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. లిటరల్లీ నేను 11:30 12కి వచ్చానండి. 12కి వస్తే మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి మనకి 3 o'clock అయిపోయిందనమాట. అండ్ 3 o'clock అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఆ ఎండకి అసలు నిలబడలేకపోయాం అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళి ఒక నాప్ తీసుకుంటే మళ్ళీ ఈవినింగ్ మనకి స్వామివారి ఊరేగింపు అయితే ఉంటుంది. అంటే ఇట్లా స్పెషల్ అకేషన్స్ వచ్చినప్పుడు స్వామివారి ఊరేగింపు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు ఫాస్ట్గా తినేసి ఒక నాప్ తీసుకొని ఇంట్లో పని అంతా చేసుకొని, దట్టు మనం ఈరోజు 5 అంటే 5 దీపాలు అయితే వెలిగించాలి కాబట్టి ఇంకా ఈవినింగ్ అయితే నేను మళ్ళీ నాప్ తీసుకొని ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ మనం తులసి కోట దగ్గర ఇక్కడ దీపం అయితే వెలిగిస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ దీపాలు అయితే వెలిగించింటారు కదా. అండ్ ఇంతకుముందు చెప్పారు, న్యూస్లో చెప్పారనమాట మోడీ గారు. అండ్ 22nd Deepavali లాగా జరుపుకోవాలని చెప్పేసి. అండ్ మా వారు పటాసా అవి తీసుకొని రావడానికి వెళ్ళారనమాట. అండ్ స్వామివారు వచ్చేసరికి మనకి ఇంటి దగ్గరికి అంటే అంత వెంచర్ మొత్తం తిరిగి రావాలి కాబట్టి ఇక్కడ పిల్లలు చూడండి ఎంత బాగా జై శ్రీరామ్ అనే ముద్దుగా పలుకుతున్నారో. సో మీరు వినండి. సో మేమైతే ఇలా పటాసాలతో అండ్ దీప ధూపాలతో స్వామివారికి welcome అయితే చెప్పాము. అండ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా మేమైతే మంచిగా స్పెండ్ చేసామండి టెంపుల్లో. సో చాలా బాగా అందరూ కూడా బాగా చేసుకుని ఉంటారు కదా, ఒక పండుగలాగా జరుపుకుని ఉంటారు. మేమైతే ఎంచక్కా జరుపుకున్నాము. సో మీతో షేర్ చేసుకున్నందుకు ఈ వీడియో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే please consider to subscribe my channel. And next వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys, bye bye.